హలో గైస్, ఈ రెస్టారెంట్ సిట్టింగ్ అయితే నార్మల్గా నీట్గా ఉంది. హలో గైస్, ఫస్ట్ అయితే ఒక వెజ్ మంచో సూప్ అయితే తీసుకున్నా. హలో గైస్, స్టార్టర్స్లో veg Banjara and Myntra special chicken dry అయితే తీసుకున్నా. హలో గైస్, బిర్యానీ అయితే ఫ్లేవర్తో లిటిల్ బిట్ స్పైసీగా బాగుంది. హలో గైస్, చాలా రోజులైంది రెస్టారెంట్లో సూప్ ట్రై చేయక, చాలా బాగుంది టేస్ట్ అయితే. హలో గైస్, ప్రతి చోట హలీం హవా అయితే షురు అయింది. ఈరోజు మేము హలీం తినడానికి. హలో గైస్, ఈ త్రీ స్టార్టర్స్లో నాకు చికెన్ టిక్కా టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. Bye bye.
Hi, hello, నమస్తే, welcome back to your channel. నేను మీ ఎంసీ. ప్రస్తుతం మనతో ఉంది ఒక స్పెషల్ గెస్ట్. ఎందుకంటున్నానంటే వయసుతో సంబంధం లేకుండా ప్రజెంట్ ఇప్పుడు ఉన్న అందరూ కూడా టాలెంట్ అని గుర్తుపడుతున్నారు, టెక్నాలజీని కూడా అన్నీ ఉపయోగించుకుంటున్నారు వయసుని బట్టి. ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. ఎందుకంటే మణికంఠ ఫుడ్ వీడియోలు చేసుకుంటూ ఇన్ఫ్లుయెన్సర్గా మారాడు యూట్యూబ్లో. తన వయసు చిన్న వయసు, అసలు ఏంటి తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలా చేయడం కారణం ఏంటి అడిగి తెలుసుకుందాం. నమస్తే మణికంఠ, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నానా. అసలు లైఫ్ ఎలా ఉంది ప్రజెంట్ ఇప్పుడు అనేది?
ప్రజెంట్ హ్యాపీగానే ఉంది.
ఇన్ఫ్లుయెన్సర్ మారిన తర్వాత ఎలా ఉంది అంటే అప్పటికి ఇప్పటికి తేడా?
అప్పటికి ఇప్పటికా? అప్పటికంటే నార్మల్ ఇంట్లో ఆడేటువంటి మనీ ఇప్పుడు నేనే సంపాదించుకుంటున్నాను, అంతే. హ్యాపీ ఉంది.
హ్యాపీగా ఉన్నాం. ఎంత వస్తున్నాయి మనీ మరి యూట్యూబ్లో?
యూట్యూబ్ నుంచి అలా యూట్యూబ్ నుంచి వెళ్ళి రెగ్యులర్గా అంటే యూట్యూబ్ నుంచి షార్ట్స్ కాబట్టి ఎక్కువ రెవెన్యూ రాదు. సో నార్మల్గా చిన్న చిన్న ప్రమోషన్స్ రెస్టారెంట్ నుంచి అవి అట్లా వస్తాయి.
ఓకే,
ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇంకొంచెం ఎక్కువ ఇక మనం కష్టపడబట్టి మంత్.
మంత్లీ మరి ఏం చేస్తావు పైసలు అవి వచ్చిన పైసలు?
ఏ వచ్చిన పైసలు నా ఈఎ ఈఎంఐస్, రూమ్ రెంట్, ఇంకా కొన్ని ఇక నా ఖర్చులకు అయిపోతుంది.
అదే ఖర్చులు ఉంటాయి కదా. ఓకే, అసలు ఇలా స్టార్ట్ చేయాలని ఎందుకు అనిపించింది నీకు యూట్యూబ్ పెట్టాలనేది?
యూట్యూబా? యూట్యూబ్ అంటే నాకు ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉంది, చిన్నప్పటి నుంచి. అంటే eighth ninth class eighth ninth class నుంచి.
Okay okay
అప్పుడు చిన్న టెక్ ఛానల్ స్టార్ట్ చేసిన. టెక్ ఛానల్ టెక్నాలజీ మీద ఇంట్రెస్ట్ ఉండే, technology tech tech channel start చేసిన కరోనా టైంలో.
okay
but పెద్దగా దాని గురించి ఇంట్రెస్ట్ రాలే, మధ్యలో ఆపేసి లాస్ట్ వన్ ఫస్ట్ ఇయర్ ఎండింగ్లో వ్లాగ్ స్టార్ట్ చేసిన.
okay
so అట్లా ఇంట్రెస్ట్ అంటే కొంచెం ఫేమస్ కావాలి, ప్రజలకు తెలవాలి, అట్లా సమ్ టైప్.
okay అంటే తర్వాత ఇది చేశాక టెక్ వదిలిపెట్టేసి ఫుడ్ వీడియోలోకి వచ్చేసారు, వ్లాగ్స్కి వచ్చారు.
ఫుడ్ ఫుడ్ కాదు, వ్లాగ్స్కి వచ్చిన. వ్లాగ్స్కి వచ్చినాక ఏమైందంటే నార్మల్గా నాకు one K one K subscribers రానికి ఒక సెవెన్ మంత్స్ టైం పట్టింది. అంటే మధ్యలో ఆపేసిన నా ఛానల్. లాస్ట్ నుంచి మళ్ళీ షార్ట్ స్టార్ట్ చేసిన.
Okay,
one K subs subscribers అయిపోయాక తొందర తొందరగా ఒక టెన్ కే రాగా అయిపోయారు.
ఓకే,
సో కామెంట్లల్లా కొంచెం వ్లాగ్స్ చేస్తే మాకేం యూజ్ అవుతుంది, కొంచెం వేరే కంటెంట్ ఆలోచించు బ్రో అని కొంతమంది అడిగారు.
అవును.
అట్లా ఆలోచించుకుంటూ ఆలోచించి ఒక ప్రమోషన్ టచ్ అయ్యింది నాకు ఫుడ్ది. సో ఆ ప్రమోషన్ నుంచి మొత్తం ఫుడ్ కేటగిరీకి కేటగిరీకి షిఫ్ట్ అయిపోయినా,
ఓకే, ఫుడ్ ఒక ప్రమోషన్తో మొత్తం ఫుడ్ వీడియోకి వచ్చేసినాం.
ఫుడ్ వీడియోస్కి వచ్చేసిన. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ వ్లాగ్స్ చేస్తున్నా మళ్ళీ.
ఓకే, వ్లాగ్స్ చేస్తున్నాం మళ్ళీ.
మళ్ళీ
ఓకే, నెక్స్ట్ ప్లానింగ్ ఏముంది మరి?
నెక్స్ట్ ప్లానింగ్ ఇప్పుడు డిప్లొమా అయిపోయినాక ఫిలిం కొంచెం దాని చుట్టూ వెళ్ళాలి, షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేయాలి.
Okay.
So short film start చేసి అవి అవిటితోని కొంచెం అసిస్టెంట్ డైరెక్టర్ ఇక్కడ.
ఓకే, హీరో కాకుండా డైరెక్టర్ ఎక్కుతావా?
హీరో అంటే ఇప్పుడు ఏం లేదు కానీ చిన్న యాక్టర్ అన్నా లేకపోతే డై అసిస్టెంట్ డైరెక్టర్.
అసలు ఏమి ఇంట్రెస్ట్ ఉంది నీకు? యాక్టర్కి ఇంట్రెస్ట్ ఉందా, డైరెక్టర్ గానా?
మెయిన్ అసిస్టెంట్ డైరెక్టర్కి ఇంట్రెస్ట్ ఉంది. సో డైరెక్టర్ కావాలి ఎప్పుడు కావాలంటే.
ఓకే,
చిన్న చిన్న అవకాశాలు వస్తే పోతాయి యాక్టింగ్ కూడా.
అవునా? ఏమైనా స్క్రిప్ట్ రాస్తున్నావా మరి ప్రజెంట్?
స్క్రిప్ట్స్ ఉన్నాయి, ఒక త్రీ ఫోర్ స్క్రిప్ట్స్ ఉన్నాయి. అది తీయాలంటే కొంచెం టైం పడుతుంది.
ఎవరైనా అంటే వీళ్ళ వల్ల అంటే రాజమౌళి టైప్లో ఎవరైనా పెట్టుకున్నావా?
ఇన్స్పిరేషనా?
ఇన్స్పిరేషన్ ఉందా?
ఇన్స్పిరేషన్ రాఘవ లారెన్స్ అన్న, Tamil director.
Okay, super. Hero కూడా ఆయన మొత్తం రెండు నువ్వే చేసేస్తావు ఒకవేళ ఛాన్స్ వస్తే?
హీరో కూడా అన్న మొత్తం. ఏ ఏ నీ హీరో ఎట్లా చేస్తా అది దానికి టైం.
చేస్తా.
ఫస్ట్ అయితే అసిస్టెంట్ డైరెక్టర్గా ఫిలిం ఇండస్ట్రీకి ఎంటర్ కావాలి, నాకు కొన్ని షార్ట్ ఫిల్మ్ తీసి, అది next plan.
Okay, super. Study ఎలా ఉంది మరి ఇప్పుడు? స్టడీ ఏంటి నీది అసలు?
Study diploma third year E C E C.
Easy, super. మరి స్టడీకి వెళ్తావా నెక్స్ట్ అనేది ఫిలింకి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందంట?
నెక్స్ట్ స్టడీ మ్యాథ్స్ స్టడీ వెళ్తా, అది చేసుకుంటా ఫిలిం ట్రై చేయాలి.
అంటే రెండు కంబైన్ చేసుకుంటూ వెళ్తావా?
రెండు కంబైన్ చేయాలి.
ఓకే, ఫ్యామిలీ ఎక్కడుంటారు మరి? ఫ్యామిలీ మరి
ఫ్యామిలీ కరీంనగర్.
డాడీ ఏం చేస్తారు?
డాడీ లోన్స్ ఇప్పిస్తాడు ఎప్పుడైనా ప్రైవేట్ బ్యాంక్స్ నుంచి. మమ్మీ ఏమో పీటీ టీచర్.
ఓకే, సిస్టరా లేకపోతే బ్రదరా?
Sister sister
sister ఏం చేస్తారు సిస్టర్?
సిస్టర్ ఇప్పుడు టెన్త్ స్టార్ట్ అయింది.
ఓకే, అంటే మనం ఫస్ట్ యూట్యూబ్ పెట్టిన తర్వాత ఏమన్నా ఇంట్లో వాళ్ళు వద్దు చదువుకో అని చెప్పారా?
అట్లేం లేదు, చదువుకో అని చెప్పారు కానీ యూట్యూబ్ మీద మా అమ్మ కూడా ఇంట్రెస్ట్, అంటే టీవీలో కనబడాలి, ఫోన్లో కనబడాలని మా అమ్మ కూడా ఉంటుంది. సో సపోర్ట్ చేసింది. ఫస్ట్ మా అమ్మ మైక్ కొనిచ్చింది, three hundred subscribers two fifty subscribers ఉన్నప్పుడు
ఓకే, నీ మీద నమ్మకంతో కొనిచ్చేశారు.
కొనిచ్చేసింది. ఆ మైక్ కొనిచ్చినాక వన్ ఇయర్కి కెమెరా కొనిచ్చింది.
Okay, nice. మరి డాడీ ఏమైనా సపోర్ట్ చేశారా వద్దురా నీకు ఎన్ని ఎందుకంటే డాడీ పరంగా ఏంటంటే నా కొడుకు ఎవరైనా గవర్ గవర్నమెంట్ జాబ్ కొట్టాలి నాకు చెప్పుకుంటారు డాడీస్ ఎక్కువ, ఫాదర్స్ అనేవాళ్ళు. ఏమైనా తిట్టారా మరి డాడీని?
డాడీ ఏం తిట్టలే కానీ ఎందుకు అన్నాడు ఫస్ట్ ఫస్ట్ ఎందుకు అన్నాడు కానీ దాని తర్వాత సరే చేస్తే చేసుకో అని చెప్పిండు, అంతే. సక్సెస్ అయినా ఫ్యామిలీ మొత్తం సపోర్టే,
అంతా ఇంట్లో ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేశారు. మరి ఫ్రెండ్స్ ఎలా ఉండేవాళ్ళు మరి?
ఫ్రెండ్స్ కూడా సపోర్టే.
ఎగతాళి ఎప్పుడు చేయలేదా మరి?
ఎప్పుడు నన్ను ఎగతాళి ఎప్పుడు అంటే కాలేజ్లో అప్పుడప్పుడు ఇక కాలేజ్ దగ్గర తెలిసింది అందరు ఉంటారు వాళ్ళు చేస్తారు కానీ ఇక్కడ మా నార్మల్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ పోతే ఎవరు ఎగతాళి చేయలే, Full support.
సపోర్ట్ చేసేవాళ్ళు. అంటే ఎవరైనా ఊళ్ళో కూడా పిల్లగాడు హైదరాబాద్ పంపించారు చదువుకోకుండా అవి చేస్తున్నా ఇవి చేస్తున్నా అంటారు కదా పేరెంట్స్, ఏమైనా అన్నారు మరి ఇప్పుడు అలాంటివి ఏమన్నా?
అట్లేమన్నా రిలేటివ్స్ అప్పట్లో అన్నారు కానీ ఇప్పుడు వాళ్ళు ఏం లేదు, ఇప్పుడు బాగుంది. అప్పట్లో అన్నారు, ఇప్పుడు ఓకే, అందరు సపోర్ట్ చేస్తారు.
ఇప్పుడు అంతా నీకు ఓకే. మరి ఇంకొకటి ఏంటంటే ఈ ఇప్పుడు మూడు వందలు అప్పుడే మీ మమ్మీ అది కొనిచ్చారు కదా, ఎంత పెట్టి కొనిచ్చారు అది?
అది eight eight fifty rupees mic, Boya mic, Boya J B L mic.
Eight fifty J B L mic.
నా బర్త్డే రోజు ఇచ్చింది నాకు తెలియకుండా.
ఓకే,
నాతోనే ఆర్డర్ చేయించి వేరే వేరేటోళ్ళకి ఇప్పిస్తా అని చెప్పి మళ్ళీ ఆ రోజు గిఫ్ట్ ప్యాకింగ్ చేయించి నాకు ఇచ్చింది.
ఇప్పుడు ఎడిటింగ్ అన్నీ ఎవరు చేస్తారు మరి? ఏమన్నా ఉంటారా టీము లేకపోతే నువ్వే చేసేస్తావు?
ఏ లే, ఎడిటింగ్ మొత్తం నేనే, ఎడిటింగ్ నేనే, వాయిస్ ఓవర్ నేనే, వీడియోకి ఫ్రెండ్స్ని తీసుకోపోతా తీయడానికి.
మొత్తం. ఓకే, ఎప్పుడు దాని గురించి డిస్కషన్ చేస్తూ ఉంటావా స్టడీ అయినా?
ఎక్కువ దాని గురించి చేస్తా, స్టడీ నార్మల్గా చూసుకుంటా.
పర్సంటేజ్ ఎంత ఉంటుంది స్టడీలో మరి నీది?
<laughs> అంటే నార్మల్ బ్యాక్లాగ్స్ ఉన్నాయి కొన్ని.
ఓకే, క్లియర్ చేసేస్తావు ఈసారి మరి?
క్లియర్ చేయాలనుకుంటున్నా. క్లియర్ చేస్తే బీటెక్, క్లియర్ చేయకపోతే యూట్యూబ్ నడిపించుకుంటా ఫిల్మ్లోకి ఎంటర్ అవుతుంది.
యూట్యూబే. ఓకే, మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూసిన ఇది వాళ్ళు పిలిస్తే ఒక దానికి వెళ్ళావు కదా ఫంక్షన్కి, యూట్యూబ్ దానికి, ఎలా అనిపించింది మరి?
యా, యూట్యూబ్ క్రియేటర్ అది చాలా బాగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం అయినప్పుడు ఇంకా హ్యాపీగా అనిపించింది. అంటే నాకు క్రియేటర్స్ని నార్మల్గా ఫోన్లో చూస్తా కదా, సో లైవ్ అదే లైవ్గా చూసి వాళ్ళతో మాట్లాడడానికి వాళ్ళు ఇంకా పెద్ద ఇంకెక్కువ సబ్స్క్రైబర్స్, నాకు అప్పుడు సిక్స్టీ కేనో ఏమో ఉన్నట్టున్నారు అప్పుడు పోయినా నేను, నాకు ఇన్విటేషన్ వచ్చింది.
అవును, మనం ఎప్పుడు చూసి ఇంప్రూవ్మెంట్ చూస్తూ ఉంటాం మనం.
సో అలా సెలెక్ట్ అయినా పోయినా. మొత్తం ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ సెలెక్ట్ చేసుకుంటారు ఓ సౌత్ ఇండియాలో.
ఓకే
అలా నన్ను కూడా ఒకళ్ళు సెలెక్ట్ చేసుకున్నాను.
ఓకే, ఇప్పుడు ఎంత ఉన్నా సబ్స్క్రైబర్లు మరి?
నాకు నైంటీ వన్ కే మేము మొన్న దాటింది.
Okay, super. ఎంత వస్తున్నాయి మరి యూట్యూబ్లో?
ఫిఫ్టీన్ టు ట్వంటీ కే అంటే
అంటే ప్రమోషన్స్ కాకుండా వాళ్ళు ఇచ్చే డబ్బులు ఎంత?
అంటే ప్రమోషన్స్ కాకుండానా? ప్రమోషన్స్ కాకుండా అంటే ఒక్కటేసారి వచ్చింది నాకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్.
అంతేనా?
అంటే మానిటైజేషన్ అయిన త్రీ మంత్స్కి ఏమో ten thousand to eleven thousand వచ్చింది అంతే ఫస్ట్ ఇన్కమ్ అది యూట్యూబ్ నుంచి అంతే.
అంతేనా?
ఇప్పుడు ఇంకా రాలే.
షార్ట్స్ కూడా వస్తాయి అంటారు కదా ఇన్కమ్ అనేది.
షార్ట్స్ రెవెన్యూ చాలా తక్కువ ఉంటుంది, మనం అనుకున్నంత ఉండదు. మనము ఏదో పైసలు ఎక్కువ వస్తాయి అనుకుంటా యూట్యూబ్కి వస్తాం కానీ షార్ట్స్కి చాలా తక్కువ ఉంటుంది రెవెన్యూ.
ఓకే.
మళ్ళీ ఇది ఓన్లీ ఫుల్ వీడియోస్కి ఎక్కువ ఉంటుంది. సో ఫుల్ వీడియోస్ ఏంటంటే షార్ట్ వీడియోలు చేసే వాళ్ళకి ఫుల్ వీడియోస్ ఎక్కువ క్లిక్ అవుతుంది, దానికి చాలా టైం పడుతుంది. సో నాకు కూడా అంతే, ఫుల్ వీడియోస్ ఎక్కువ క్లిక్ కావాలి. ఇప్పుడు ఈ మధ్యలోనే క్లిక్ అవుతుంది, అందుకే రెవెన్యూ తక్కువ షార్ట్ వీడియోస్ నుంచి.
అవును. ఓకే, అసలు యూట్యూబ్ ఎందుకు ఎంచుకున్నావు అంటే ఏమన్నా పరిస్థితుల ప్రభావం అంటారా, లేకపోతే ఇష్టమే వచ్చేసిన ఇతరికి?
అంటే పరిస్థితి అలా ఏం లేదు. ఇప్పుడు మనం ఒక మనము ఫ్యూచర్లో ఇటు ఫిలిం అన్నా దేనికన్నా వెళ్ళాలనుకుంటే ఒక స్టెప్ ఉండాలి.
అవును.
యూట్యూబ్ అనేది ఫ్రీ ప్లాట్ఫామ్, ఎప్పుడైనా రావచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు, మన ఇష్టం వచ్చిన కంటెంట్ చేసుకోవచ్చు. సో యూట్యూబ్లో ఒకసారి సక్సెస్ అయ్యి నిలుచుకు నిల్చుంటే సో వేరే దానికి కూడా నెక్స్ట్ స్టెప్ కూడా వెళ్ళచ్చు, వేరే వాళ్ళతో పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటరాక్ట్ కావచ్చు. సో అలా అని
మొత్తం ప్లాన్ వేసుకున్నావు. ఓకే అన్న, లవ్ ఏమైనా ఉందా మరి నీకు?
నాకు లవర్ లేరు ఎవరు.
నిజం చెప్పు, పర్లేదులే.
ఏ లేరు,
ఎప్పట్లో లవ్ లేకుండా ఎవరు ఉంటారు గురు?
నేనున్నా కదా,
<laughs> నమ్మొచ్చు అంటవా?
నమ్మచ్చు.
ఓకే, అంటే మేము ఉన్న విషయంలో ఏంటంటే మన మణికంఠ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి దీనిలో దిగాడు అన్నట్టుగా నేను ఉన్న కొన్ని విషయాలు అన్నా, నిజమేనా మరి?
ప్రాబ్లమ్స్ అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంతే.
ఓకే, ప్రజెంట్ ఫ్యామిలీకి ఏమన్నా అప్పు ఉందా లేకపోతే నార్మల్గా ఉన్నాయా?
ఏ మాకు అప్పులు గిప్పులు అవేం లేవు, ప్రజెంట్ హ్యాపీయే.
అప్పులు ఏం లేవా?
ఇప్పుడు మాకు వచ్చిన పైసలతో మేము హ్యాపీగా ఉన్నాం.
ఓకే, ఏమన్నా పైసలు ఇంటికి ఇస్తావా మరి? అంటే ట్వంటీ వస్తాయి కదా, ట్వంటీ థౌసండ్ దాకా, ఫిఫ్టీన్ ఏమన్నా ఇస్తావు పైసలు?
ట్వంటీ కాదు ఫిఫ్టీన్ దాకా. ఈ అంటే నా ఇంటికంటే సపరేట్ ఏమి, మా మమ్మీకి కొంచెం ఇప్పుడు ఫోన్ తీసుకున్నా ఐఫోన్ నాకు, దానికి కొంచెం ఈఎంఐ హెల్ప్ చేస్తుంది అంతే.
మమ్మీ తీసుకున్నారా?
నాకు తీసుకున్నాను, నాకు కొనిచ్చింది మమ్మీ, నాకు కొనిచ్చింది.
అది మమ్మీ నీకు కొనిచ్చారు. మమ్మీకి ఏమేమి కొనిచ్చినావు మరి? నువ్వేం కొనిచ్చావు మమ్మీకి?
నేను ఇంతవరకు ఏం కొని ఇప్పుడు ఈ బర్త్డేకి ఏమైనా ప్లాన్ చేయాలి.
ఏం కొనిలేదు. బర్త్డే పని. Okay, super. అయితే ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ప్లాన్ ఏముంది మరి? ఇట్లా ఫిలిం కూడా అన్నావు కదా, డైరెక్ట్గా అంటే ఫిలిం దొరకదు మనకి, డైరెక్ట్ కూడా కావడం చాలా కష్టం.
మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటి మరి? ఒకవేళ స్టడీ కూడా తక్కువ ఉందంటున్నావు. ఒకవేళ క్వాలిఫై అయితే వెళ్తా, బీటెక్ అయితే వెళ్ళను అంటున్నావు కదా! మరి నెక్స్ట్ ఏమన్నా ఆలోచించుకున్నావా?
నెక్స్ట్ ఇక యూట్యూబ్నే కంటిన్యూ చేయాలి. దాన్ని కొంచెం ఇంకెక్కువ లేపేసి నార్మల్గా కెమెరా ఉంది నాకు, సో కెమెరాతోనే షార్ట్ ఫిలిమ్స్ స్టార్ట్ చేస్తా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా చేసుకుంటూ ఉంటా, ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు వెళ్తా ఇక.
ఎలాంటి షార్ట్ ఫిల్మ్ తీద్దాం అనుకుంటున్నావు?
నా షార్ట్ ఫిలిం అన్నీ ఇట్లా మోటివేషన్ టైప్ ఆ టైపే ఉంటాయి.
లవ్ అలాంటివి ఏమి ఉండవా?
లవ్ ఉంటాయి కానీ లవ్లో కూడా కొంచెం ఒక ఒక చెప్తాం అన్నట్టు, ఒక ఇది ఇంట్లో దీనివల్ల ఇది నష్టం అది అని మెసేజ్ మెసేజ్
చెప్తా ఉంటావు. మెసేజ్ ఇస్తా ఉంటావు ఖచ్చితంగా. అంటే లవ్ అంటే అసలు ఇష్టం లేదంటున్నావు. ఎందుకు ఇష్టం లేదు లవ్ నీకు? అంటే ఇంత నాకు లవ్వే అంటే నాకు లవ్ లేదన్నావు. బి అంటే ఇప్పుడు వచ్చేసి డిప్లొమా థర్డ్ ఇయర్ కదా నువ్వు.
Diploma third year
love లేకుండా ఎందుకు ఉంటుంది? అంటే ఏమన్నా ఏమన్నా స్టోరీ ఉందా?
లవర్
బ్యాడ్ స్టోరీ నీకేమన్నా?
ఏ బ్యాక్ స్టోరీ ఏం లేదు.
హ్మ్. మరి ఎందుకని?
లవర్ అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ రాలే అంతే.
ఆ! అమ్మాయిలు లేకుండా ఇంట్రెస్ట్ లేకుండా ఎందుకు ఉంటుంది చెప్పు? నువ్వేదో అబద్ధం ఆడుతున్నట్టు ఉంది నాకు.
నార్మల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు అంతే, లవర్ ఏం లేదు.
హ్మ్.
నార్మల్ ఫ్రెండ్స్ అంతే, ఫ్రెండ్స్తో ఉంటా.
ఎక్కువ ఫ్రెండ్స్‌తోనే ఉంటావా? హ్మ్.
గర్ల్స్లో కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అంతే.
ఫ్రెండ్స్‌కి అమ్మాయిలకి తేడా అంటే లవర్‌కి అమ్మ బాయ్స్‌కి ఉన్న తేడా ఏంటి?
ఏ
అంటే మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా! ఫ్రెండ్స్‌కి లవర్‌కి తేడా ఏంటని అడుగుతున్నా.
ఫ్రెండ్స్కి లవర్కి తేడా ఏంటిదా అది ఎట్లా చెప్పాలి?
ఆ! అంటే నీకు లవర్ ఉందంటే లేదు నాకు ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పావు నాకు.
అవును,
వాళ్ళిద్దరి మధ్యన తేడా ఏంటని అడుగుతున్నా.
వాళ్ళిద్దరు అదే.
హ్మ్.
లవర్ అంటే ఓన్లీ అంటే ఈమె కేరింగ్ ఎక్కువ చూపెట్టాలా ఇప్పుడు. ఫ్రెండ్స్ అంటే నార్మల్గా చాట్ చేస్తున్నాం, నార్మల్గా కాల్ చేస్తాం అంతే.
హ్మ్. ఆ!
లవర్ అంటే కేరింగ్, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో చాట్ చేయాలి, ఎప్పుడు వాళ్ళు కాల్ లిఫ్ట్ చేసినారు వద్దు మనకి అనుకోలే.
అంత డిస్టర్బెన్స్ అని వద్దనుకున్నావా? ఓకే. సూపర్. అయితే ఇంకొకటేందంటే ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీకి వెళ్తా అంటున్నావు. అంత త్వరగా తీసేసుకుంటారు అనుకుంటావా మరి?
టైం నేను టైం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ పెట్టుకున్నా.
హ్మ్. Fifteen to twenty years.
ఈ ఫైవ్ ఇయర్స్ లోపు అసిస్టెంట్ డైరెక్టర్ ఎట్లా తిరగటాలి, దానికి ఛాన్సెస్ ఈజీ అంటే ఈజీ అని చెప్పలేం కానీ మనం చేసిన షార్ట్ ఫిల్మ్స్ వాళ్ళకి నచ్చినాయి అనుకో, ఒకవేళ చూపు మన డైరెక్టర్ అంటే దాన్ని ఏమంటారు
ఏంటిది?
మెయిల్ మెయిల్ చేస్తాం కదా, సో మనం చేసిన షార్ట్ ఫిల్మ్స్ మెయిల్ చేసినాం అనుకో, ఒకవేళ వాళ్ళకి నచ్చితే సో అసిస్టెంట్ డైరెక్టర్కి ఛాన్స్ తీసుకోవచ్చు.
ఓకే.
దాని నుంచి నేను ఇట్లా డైరెక్షన్ ఎట్లా నేర్చుకోవాలి, ఇంకో కొంచెం గట్టిగా నేర్చుకోవచ్చు.
హ్మ్.
సో అట్లా ఒక ఫైవ్ ఇయర్స్లో అసిస్టెంట్ డైరెక్టర్కి వెళ్ళాలని ఉంది.
షార్ట్ ఫిలిమ్స్ అంటే డబ్బులు చాలా అయితాయి కదా! అంటే క్యారెక్టర్ చేసే వాళ్ళకి మనం ఎంతో కొంత ఇవ్వాలి. చాలా చూసుకోవాలి. మరి మ- ఈ మనీ అంత ఎట్లా మరి?
ఏ యూట్యూబ్ నుంచి అలా ఎట్లా తెలుసు అడ్జస్ట్ చేయాలంతే.
యూట్యూబ్ నుంచి సంపాదించాలి. పేరెంట్స్‌ని అలాంటివి ఏం అడగవా మరి?
పేరెంట్స్ని ఎక్కువ ఎప్పుడో ఒకసారి మన కాలేజ్ ఫీజు అప్పుడప్పుడు అంతే.
హ్మ్. అంతే. అంటే దీనికి షార్ట్ ఫిల్మ్‌కి మరి అడగవా అని అడుగుతున్నా.
షార్ట్ ఫిల్మ్కి ఏం అడగ, నాది నేను వేసుకుంటాను, నేను మొత్తం నేను వేసుకుంటాను.
హ్మ్. నీ చూసేసుకుంటావా? ఓకే. మరి అప్పుడుకున్న పరిస్థితులు ఇప్పుడుకున్న పరిస్థితుల్లో ఫ్యామిలీ ఎలా ఉంటుంది మరి ఇప్పుడు? అంటే కరీంనగర్‌లో అప్పుడు నార్మల్‌గా ఉండేవాళ్ళు కదా! ఇప్పుడు నువ్వు ఫేమస్ అయిపోయినావు ఆల్మోస్ట్. అందరికీ తెలిసుంటావు. ఇప్పుడు ఎలా ఉంది మరి పరిస్థితి? కరీంనగర్‌లో?
ఇప్పుడు నన్ను ఎవరైనా బయట కరీంనగర్లో గుర్తుపడతారు, మ్యాథ్స్ గుర్తుపడతారు, రోజుకు ముగ్గురు నాలుగు ఐదుగురు అన్నా గుర్తుపడతారు ఈజీగా.
ఆ!
మా ఇంటికి కూడా ఒకసారి వచ్చిరట సబ్స్క్రైబర్స్. మా మమ్మీ ఫోన్ చేసి చెప్పింది. మా మమ్మీ వాళ్ళ టీచర్స్ చూస్తారట నా వీడియోస్.
హ్మ్.
మా మమ్మీ పీటీ టీచర్గా వాళ్ళ టీచర్స్ చూస్తారట. అలా మా వాళ్ళ మా మమ్మీ స్కూల్లో పనిచేసే పిల్లలందరూ ఉండే పిల్లలందరూ చూస్తారు, స్టడీ చదువుకునే పిల్లలు.
స్కూల్లో మమ్మీకి ఎలాంటి పేరుంది మరి? అంటే మీ పిల్లగాడు ఇలా చేస్తుండు.
వా అలా ఏం లేదు, వాళ్ళు కూడా సపోర్ట్ మంచిగానే ఉన్నారు.
స్కూల్ టీచరా? ఏం చెప్తారు mummy?
Mummy P T teacher, games teacher,
Okay. గవర్నమెంటా? ప్రైవేటా?
private private.
ప్రైవేటేనా? మరి ఎక్కువ అంటే టీచింగ్‌కెళ్ళిన వాళ్ళు మా పిల్లగాళ్ళు ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లు, డాక్టర్లు అని అంటారు. మరి యూట్యూబ్‌కి ఎందుకొచ్చావు?
చెప్పినా మా మమ్మీకి కూడా నేను ఫిలిం ఇండస్ట్రీ అంటే టీవీలో కనబడాలి అవే ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే. నీకేది ఇంట్రెస్ట్ ఉంటే మమ్మీకి అది ఇంట్రెస్ట్ ఉంటది.
మా మమ్మీ ఎప్పటి నుంచో నీకు నచ్చింది చెయ్యి, కానీ మంచిగా బాగుపడాలి, ఎలాంటి అడ్డమైన దారులు వెళ్ళకు అని అంటది అంతే.
ఆ! ఆ! ఓకే. సూపర్. ఇంత చిన్న వయసులో కూడా చేయటం గ్రేట్ అసలు. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళకే రావడం అనేది గొప్ప విషయం. తొంభై సబ్‌స్క్రైబర్‌లు నీకు. మొన్న నువ్వు దానికెళ్ళావు కదా! క్రియేటివిటీ దానికి. దే నీకంటే చిన్న వయసోళ్ళొచ్చారా? పెద్ద వయసోళ్ళొచ్చారా?
ఒక్కరు నా ఒక్కరు నా అంత ఏజ్ వాళ్ళు వచ్చారు, మిగతా అందరు నాకన్నా పెద్దనే
నీతో పాటు ఇంకొకళ్ళున్నారు.
అంతే.
హ్మ్. తనేం వ్లాగ్స్ చేస్తాడంట?
తను కూడా నార్మల్ నార్మల్ వ్లాగ్స్ ఈ మధ్యలో ఒక ఎయిటీన్ వీడియోస్తో ఫేమస్ అయ్యిండు.
హుహు.
ఓ ninety thousand ninety five thousand అయ్యిండు ఆయనకి.
సూపర్.
ఆయన ఒకరు కలిసిండు అంతే.
హ్మ్.
మిగతా అందరు నాకన్నా ఎక్కువనే ఏజ్, నా అంత ఏజ్ వాళ్ళు.
హుహు.
ఇంకా నా ఇంకా క్రియేటర్స్ ఏమైందంటే నాకన్నా నాకన్నా క్రేజీ కపుల్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది.
అవును.
ఆయనకి సెవెన్ సెవెంటీ కే సబ్స్క్రైబర్స్ ఉన్నాయి ఆయన బ్రోకి.
హ్మ్.
ఆయన నా వీడియోస్ చూస్తాడట, నాకు చెప్పి అప్పుడు హాయ్ అంటే నాకన్నా పెద్ద యూట్యూబర్ హాయ్ అని చెప్తే ఆ ఫీల్ వేరే ఉన్నది.
ఎలా అనిపించింది మరి? హ్మ్. ఇప్పుడు నెక్స్ట్ అనేది వ్లాగ్స్ చేస్తాను. ఎలాంటి వ్లాగ్స్ చేస్తావు మరి? ఫుడ్డే చేసుకుంటావా? వ్లాగ్సే చేస్తావా?
నేను నార్మల్ డైలీ వ్లాగ్స్ చేస్తాను ఇక.
హ్మ్.
ఫుడ్ కొంచెం తగ్గించిన, ఎందుకంటే ఎక్కువ రీచ్ పోతలేదు నా ఛానల్లో ఫుడ్కి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నార్మల్ వ్లాగ్స్ అంటే వన్ ల్యాక్ అట్లా పోతున్నాయి వ్యూయర్షిప్. అదే ఫుడ్కి ఏందనుకో ఫిఫ్టీ థౌసండ్ థర్టీ థౌసండ్ పోతున్నాయి. సో అందుకే అవి తగ్గించిన.
అంటే నిన్ను తీసుకొచ్చిందే ఫుడ్ కదా!
ఫుడ్డే పైకి తీసుకొచ్చింది కానీ బట్ మళ్ళీ అవే పోతలేవు కదా, కొంచెం కొన్ని రోజులు ఆపేసిన.
హ్మ్.
వ్లాగ్స్ కంటిన్యూ చేస్తే వ్లాగ్స్ బాగా లేస్తున్నాయి, అవి పోతున్నాయి.
హ్మ్. ఓకే. ఇంకా మరి ప్లాన్స్ ఇంకేమైనా ఉన్నాయా మరి? ఇంకా పెద్దగా?
పెద్దగా అంటే ఏం లేదు, ఇంతే.
అంటే ఇంకొకటి ఇప్పుడు స్కూల్‌లో ఫ్రెండ్స్ నువ్వు ఉన్నప్పుడు నార్మల్‌గా ఉంటారు కదా! అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా వచ్చిందా వాళ్ళలో?
వాళ్ళ దాంట్లో తేడా రాదు. అంటే నేను వాళ్ళతో కలిసినప్పుడు యూట్యూబ్ టాపిక్ కూడా రాదు, ఓన్లీ ప్రమోషన్ రెస్టారెంట్ ప్రమోషన్స్ పోయినప్పుడే యూట్యూబ్ గురించి మాట్లాడుకుంటాం.
హ్మ్.
అప్పుడు కూడా కామన్ నార్మల్గా ఉంటారు అంతే.
అంటే అంటారు కదా! అరే! నువ్వు ఎంత సంపాదిస్తున్నావు ఫస్ట్ అనుంటారు. అరే! ఎందుకురా నీకు ఇవన్నీ చదువుకోకుండా మాతో పాటు ఎగతాళి చేసేవాళ్ళా?
అవన్నారు కదా అట్లా అన్నారు, అస్సలు అన్నారు,
అనరా అస్సలనరా? ఎవరో ఒకళ్ళు అంటారు కదా మనకంట.
అస్సలు అన్నారు.
ఆ!
నార్మల్ మంచిగానే ఉంటారు వాళ్ళందరూ నాతో ఫ్రెండ్లీ, చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్ కదా, ఏదంటే చేసుకో, నీకు నచ్చింది చేసుకో.
హ్మ్. మరి కాలేజీ ఎలా ఉండేవాళ్ళు కాలేజీలో?
కాలేజీలో అంటే కాలేజీలో కొంచెం కొంతమంది అన్నారు, అందరు కూడా కాదు, కొంతమంది లైట్ తీసుకున్నాడు తమ్ముళ్ళు పెట్టినప్పుడు అది ఎక్కిరించుడు ఎట్లా చేసిర్రు. కానీ నార్మల్ ఇప్పుడు బాగానే ఉంది.
మరి గర్ల్స్ ఫాలోయింగ్ ఏమైనా ఉందా కాలేజీలో మరి?
నేను మాట్లాడే బేసిక్ ఇంట్రోవర్ట్ టైపు, ఎక్కువ అమ్మాయిలతో మాట్లాడ అంటే చెమటలు పుట్టేస్తాయి అమ్మాయిల దగ్గర పోతే.
ఎందుకని? అంటే నువ్వు మాట్లాడకపోయినా వాళ్ళు వచ్చి మాట్లాడతారు కదా! యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్ నువ్వు అసలే ఫేమస్.
వాళ్ళు మాట్లాడినప్పుడు సరే సరే అని అప్పుడు సైలెంట్ వెళ్ళిపోతా.
నెంబర్ ఎవరికైనా ఇచ్చినావా మరి?
ఎవరికి?
అమ్మాయిలకి?
అమ్మాయిలకి నెంబర్ అంటే
అంటే నార్మల్‌గా ఫ్రెండ్స్ లాగా నెంబర్ ఎవరికైనా ఇచ్చినావా అని అడుగుతున్నా.
ఫ్రెండ్స్లో ఉన్నాయి నెంబర్ ఉంటాయి అని ఉంటాయి.
ఉన్నాయి. హ్మ్. వాళ్ళు అడుగుతారా ఎట్లా ఎందుకేయను? ఇంత బాగా చేస్తున్నావు ఉంటారా?
అడుగుతారు, చెప్తా.
హ్మ్.
నార్మల్ నార్మల్ చాటింగ్ చేస్తా, అంత ఎక్కువ కూడా కాదు.
ఒక్క అమ్మాయి కూడా ప్రపోజ్ చేయలేదా? అంటే వే- నువ్వు కాకుండా వాళ్ళు ఆపోజిట్‌గా.
వాళ్ళంటే యూట్యూబ్ ఛానల్ చూసి చేసిర్రు ఒక నలుగురు ఐదుగురు దాకా అంతే.
యూట్యూబ్ ఛానల్ చూసి.
అంటే అంతే, నాకు తెలిసిన వాళ్ళు కూడా కాదు ఎవరు.
హ్మ్. హ్మ్.
ఇన్స్టాగ్రామ్లో చేసారు వాళ్ళు, ఇద్దరు ముగ్గురు ఇన్స్టాగ్రామ్లో కాల్ చేసి చేసారు.
ఓకే. మరి మ్యారేజ్ మీద ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా?
హే మ్యారేజ్ మీద ఉంది ఇంట్రెస్ట్.
అంటే ఈ లవ్ అంటే వద్దంటున్నావు, అమ్మాయిలంటే భయం అంటున్నావు. మరి ఎలాంటి అమ్మాయి కావాలి నీకు?
ఇప్పుడు లవ్ అంటే ఇప్పుడు ఏం చేసుకోవాలి బ్రో, లవ్ చేసుకొని ఇంట్లో మళ్ళీ అదవుదంట.
హ్మ్. ఇప్పుడున్న జనరేషన్‌కి టెన్త్ టెన్త్ నుంచి ఉంటుంది లవ్ అనేది. నువ్వు ఆల్మోస్ట్ బీటెక్ వచ్చేసినట్టే డిప్లొమా అంటే. మరి నీకు కూడా ఉండాలి కదా!
నాకు కూడా ఉండాలంటే నేను ఎవరిని ట్రై చేయలేదు ఇంతవరకు, ట్రై చేయలే, ఇంట్రెస్ట్ రాలే అసలు.
ట్రై చేయలేదు. నిన్నే ట్రై చేస్తూ ఉంటారు ఎక్కువ ఇప్పుడు.
నన్న
ఆ! అంటే ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సరు, యూట్యూబ్ ఫేమస్ నువ్వు.
అది ఫేమస్ ట్రై చేస్తాను, నన్ను కాదు.
నిన్ను <clears throat> ఏమన్నా సంబంధాలు ఉన్నాయేంటి ఇంటికాడ మా మామ పిల్లగాళ్ళు?
ఏ అట్లేం లేదు, చేసుకుంటే బయట ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అది ఇంకా చాలా టైం ఉంది పెళ్ళికి, మనం సెటిల్ కావాలి, సెటిల్ అయినాక దాని గురించి ఆలోచించాలి.
సెటిల్ అంటే మమ్మీని ఎట్లా చూసుకోవాలి, ఫ్యామిలీని ఎట్లా చూసుకోవాలి అని ప్లాన్స్ ఉన్నాయా?
అంటే సెటిల్ అంటే ఇప్పుడు ఓ మంచి సక్సెస్ అయితే ఒక ఇల్లు చే చేయించుకోవాలి.
హ్మ్. ఇక్కడ కరీంనగర్‌లోనా? హైదరాబాద్‌లోనా?
ఏ కరీంనగర్లోనే, కరీంనగర్ ఈడ కాదు, ఈడ చేయించుకోవాలంటే అది అక్కడనే.
కరీంనగర్‌లోనే. <chuckles> హ్మ్. ఇంకేమన్నా ప్లాన్ చేస్తున్నావా మరి ఫ్యామిలీ గురించి?
ఏం లేదు, మమ్మీకి మంచిగా చూసుకోవాలి మమ్మీని డాడీని అంతే.
హ్మ్. అంతే. నీ బెస్ట్ వీడియో ఏంటి అసలు ఫస్ట్‌ది? అంటే ఎక్కువ రీచ్ వెళ్ళిన వీడియో. నిన్ను గుర్తించిన వీడియో.
ఎక్కువ రీచ్ నన్ను ఎక్కువ మంది చూసిన వీడియోనా రెండు వీడియోలు ఉన్నాయి.
ఆ!
అంటే అవే రెండు వీడియోలు నా నా ఛానల్లో వన్ మిలియన్ దాటినాయి.
కొంచెం చెప్పండి.
ఫస్ట్ వీడియో వచ్చేసరికి నేను వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ డౌన్, అంటే ఒక ట్వంటీ సబ్స్క్రైబర్స్ థర్టీ సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నప్పుడు మా అమ్మని ఇట్లా బిర్యానీ తీసుకోమని చెప్పి బిర్యానీ కాడికి పోయి బిర్యానీ వీడియో తీసుకున్నాం.
హ్మ్. ఆ!
ఆ వీడియో అది నార్మల్గా తీసిన వీడియో, ఆ వీడియో ఇప్పుడు వన్ మిలియన్కి పోయింది.
మమ్మీ వండి కుకింగ్ వండే వీడియోనా?
మమ్మీ కుకింగ్ నార్మల్ బయటికి వెళ్ళి తీసుకున్నాం, తీసుకొచ్చుకున్నాం.
ఆ! ఆహా! బయటికెళ్ళి తీసుకున్నారు.
ఆ video one million one point one point one million ఏమో వ్యూస్ పోయినాయి. ఇంకోటి వచ్చేసరికి నేను ఇంతకుముందు కంపెనీలో కంపెనీలో పనిచేసిన, ఆ కంపెనీలో ఇట్లా ఇలా ఉంటుంది వర్క్, ఇలా ఉంటుంది అని చేసిన. అది తెలియకుండానే ఒక టూ త్రీ డేస్లోనే ఫైవ్ హండ్రెడ్ కే అట్లా రీచ్ అయిపోయింది. And present one point four M reach అయింది. దాంట్లో comments eight hundred nine hundred comments వచ్చినాయి, ఏం జాబ్ చేస్తుండో ఇట్లా బ్రో నేను కూడా జాయిన్ అవుతా ఇట్లా ఇది అని.
హ్మ్.
అదొకటి. ఈ రెండు
ఈ రెండు వీడియోలు. ఏం వర్క్ చేసేవాడివి?
ఏది అంటే నేను నాది డిప్లొమా కదా, సో ఫిఫ్త్ సెమ్ మాకు ట్రైనింగ్ ఉంటుంది.
ఏదో వర్క్ చేశా అని చెప్పావు కదా! ఆ! హ్మ్.
ఫిఫ్త్ సెమ్ ట్రైనింగ్లో ఒక ఫస్ట్ ఒక ఫస్ట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినా, ఆ నుంచి వేరే కంపెనీకి పంపించారు మాకు, కంపెనీ సెలెక్ట్ చేసి పంపిస్తారు. అక్కడ ఒక వన్ వీక్ టూ వీక్స్ చేసిన, అది నైట్ షిఫ్ట్లో వన్ వాళ్ళు నచ్చలే. దాని తర్వాత ఇక్కడ వచ్చి కాల్ సెంటర్లో చేసిన.
హ్మ్.
కాల్ సెంటర్లో వన్ మంత్ చేసిన, దాంట్లో ప్రెజర్ ఎక్కువ అయ్యి ఇక నార్మల్ అపోలో ఫార్మసీ అని ఒకటి ఉంటుంది. సో దాంట్లో చేసిన ఒక త్రీ మంత్స్.
ఫస్ట్ దాంట్లో ఎంత ఇచ్చారు శాలరీ మరి? ఫస్ట్ నైట్ షిఫ్ట్ చేశాను కదా.
అది ఒక త్రీ త్రీ థౌజండ్ ఏమో పడ్డాయి వన్ వీక్కి.
వన్ వీక్కి. సూపర్. కాల్ సెంటర్ అంటే ఎలా, టెలికాలరా?
అంటే మనం రికవరీ ఏజెంట్ అన్నట్టు, మనీ రికవరీ చేయాలి కాల్ చేసి.
ఇది దేంట్లో, బైక్ దాంట్లోనా?
ఎం పాకెట్ ఐడియా ఉందా?
ఎం పాకెట్ దాంట్లో. ఉంది ఉంది. స్టూడెంట్గా ఉన్న ప్రతి ఒక్కరికి అది గుర్తుంటుంది ఎం పాకెట్ అనేది, అవునా కదా?
నేను ఎం పాకెట్ రికవరీ ఏజెంట్.
ఆహా, ఎంత ఇచ్చేవాళ్ళు దాంట్లో?
నన్ను nine thousand two hundred three hundred పడ్డాయి.
అంటే ఎక్కువ టార్చర్ పెడుతుంటారు కదా ఫోన్ చేసి.
అంటే వాళ్ళు ఫోన్ మనము వాళ్ళ కాల్స్ ఆటోమేటిక్ కనెక్ట్ అయితే, సో మనం మాట్లాడే దాంట్లో కొంచెం మిస్టేక్స్ ఉన్నాయనుకో మమ్మల్ని వేసుకుంటారు. మన కలెక్షన్ చేయకపోయినా మమ్మల్ని తిడతారు. కలెక్షన్ చేయాలి, కలెక్షన్ చేయాలి, టార్గెట్ ఉంటుంది డైలీ.
టార్గెట్ ఉంటుందా? ఎంత ఉంటుంది మంత్లీ వచ్చేసి? అంటే ఇన్ని పర్సెంట్ ఉంటుంది కదా.
మంత్లీగా ఎంతో కొంత కలెక్ట్ చేయాలి, నార్మల్గా జీరో అయితే వేసుకోవద్దు. అట్లా నాకు కొంచెం ప్రెషర్ ఎక్కువ అయ్యి అలా మానేసిన.
అంటే కస్టమర్ కాల్ చేసి మాట్లాడాలి మీరు.
కస్టమర్ కాల్స్ కనెక్ట్ అయితే మేము మాట్లాడాలి అంతే.
ఏమంటారు కస్టమర్స్ చేసినప్పుడు అలా?
ఎక్కువ ఎక్కువ డిలే చేసిన వాళ్ళు ఏమో తిడతారు. నార్మల్ తిట్టుడు అయితే ఉంటుంది కాల్ సెంటర్లో పక్కా, అది భరించాలి, ఓపిక ఉండాలి, ఒర్రద్దు, ఏం చేయొద్దు, నార్మల్గా మాట్లాడాలి.
ఎన్నేళ్ళు చేసినావు దాంట్లో?
వన్ మంతే నాకు టార్చర్ అనిపించింది ఆ వన్ మంత్కే. దాని తర్వాత ఇంకో జాబ్ ఏడన్నా చూసుకుందామని చూసుకొని అపోలో ఫార్మసీలో జాయిన్ అయినా. సో అలా బాగా అనిపించింది, ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ అపోలో ఫార్మసీ. అపోలో మ్యాక్సిమం అన్ని దగ్గర ఫ్రెండ్లీగానే ఉంటారు. నేను చాలా బాగున్నారు వాళ్ళు. ఆడ నాకు పని చేసిన ఫీలింగ్ కూడా రాలే, అందరితో ఫ్రెండ్లీగా వండుకుంటా నా వీడియోస్ నేను కంటిన్యూ చేసుకుంటూ ఉన్నా.
అక్కడ ఉండి చేసుకునేవాడిగా. ఎంత వచ్చి అక్కడ ఎంత ఇచ్చేవాళ్ళు మంత్లీ మరి?
అక్కడ ఒక eleven to twelve thousand ఒక త్రీ మంత్స్ చేసిన.
okay
దాని తర్వాత కాలేజ్ స్టార్ట్ అయింది, కాలేజ్కి వెళ్ళిపోయా.
ఓకే. అంటే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ చేసేసుకున్నాం, అది పైసలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి.
అదే పైసలు ఇబ్బంది అయితే ప్లస్ కెమెరా కూడా అప్పుడు కెమెరా ఈఎంఐ ఉండే. సో మమ్మీ హాఫ్ నేను హాఫ్ కట్టుకునేటోళ్ళం ఫైవ్ థౌసండ్లలో. సో అట్లా కూడా హెల్ప్ అయ్యేది. నా హాస్టల్ ఫీజు నేను కట్టుకునేటోని. అండ్ రీసెంట్గా కాలేజ్లో ట్రైనింగ్ సర్టిఫికేట్స్కి ఒక ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అయింది, దాన్ని కూడా నేను ఇచ్చేసిన.
ఎంత అయింది కెమెరా మరి?
Camera sixty eight thousand
Sixty eight thousand. Okay. ఇప్పుడు రూమ్లో ఉంటున్నావా హాస్టల్లో ఉంటున్నావా మరి?
రూమ్లో ఏమన్నా ఫ్రెండ్స్ రూమ్లో డిప్లొమా కాలేజ్ ఫ్రెండ్స్ ఏమన్నా వీడియోస్ కోసం ఇటు వస్తే ఎస్ఎన్ఆర్కి వస్తాయి.
ఫ్రెండ్స్.
ఓ మా వన్ మంత్లో ఈడ ఫిఫ్టీన్ డేస్ అక్కడ ఫిఫ్టీన్ డేస్ దాకా ఉంటా.
ఆహా. ఎక్కడెక్కడ ఉంటావు మరి? ఎస్ఆర్ నగర్లో
ఎస్ఆర్ నగర్లో మా మా ఫ్రెండ్స్ హాస్టల్ ఉంటుంది. సో వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటా, స్టే చేసి వెళ్తా.
దాంట్లో ఉంటావు షేర్లో. ఎలా అనిపిస్తుంది మరి లైఫ్ అనేది ఇప్పుడు ఇంకా?
లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. అంటే రోడ్డు మీద పోతే గుర్తుపడతారు, మనల్ని కూడా ఒకరు పలకరి పలకరిస్తారు. ఇంతకుముందు అంటే ఎవరికి తెలిసేది కాదు. మెయిన్ ఇదే, ఇప్పుడు ఏదైనా జాబ్ చేసినామంటే మనం ఎవరికి తెలియదు, ఓన్ పది మందికేమో తెలుస్తాం అంతే. ఇదేంటంటే ఫీల్డ్ మనం బయటకు పోతే గుర్తుపడతారు ఎక్కడికైనా. ఇప్పుడు వేరే స్టేట్కి పోయినా కూడా వాళ్ళు మన వీడియోస్ చూస్తే వాళ్ళు మనం గుర్తుపడతారు. అట్లా బాగుంది.
మొన్న ఒక ఫుల్ వీడియో చేసినట్టున్నావు సమ్మక్క సారక్కది, అది ఈ మధ్యనేనా ఎప్పుడుదోనా?
సమ్మక్క సారక్క ఏ ఈ మధ్యలో ఐఫోన్ కొన్నాక, ఐఫోన్ కొన్న one and half month two months అవుతుంది.
ఓకే.
సో అది కొన్నాక స్టార్ట్ చేసిన వ్లాగ్స్. అంటే ఐఫోన్లో ఇక క్వాలిటీ బాగుంటుంది కదా. ఇప్పుడు కెమెరా అయిందనుకో మైక్ క్యారీ చేయాలి, అది క్యారీ చేయాలి. ఈ ఐఫోన్ అంటే మైక్ అవసరం లేదు దాదాపు. సో దీంతోనే కంటిన్యూ చేసిన. అది రీచ్ బాగా అయింది, టెన్ కే టెన్ కే వెళ్ళింది.
అది అమ్మమ్మ గారి ఇంట్లోనే పెట్టేసినావు, నేను కూడా చెక్ చేసినాను.
అమ్మమ్మ గారి ఇంట్లో చేసిన, మళ్ళీ మా ఇంట్లో సమ్మక్క సారక్క, దాని తర్వాత జాతర, మూడు.
మూడు పది పదివేలు
ఏమన్నారు మరి మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరూ వస్తారు కదా అక్కడికి, ఏమన్నారు మరి?
ఫస్ట్ మా అమ్మ ఫస్ట్ తీయద్దనుకున్నా, షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నా. దాని తర్వాత మా మామయ్య పిలిచి మొత్తం అందరు పడాలి వీడియోస్ మంచిది అని చెప్పి తీయమన్నాడు. సో అందరినీ కవర్ చేసుకుంటే వీడియో తీసిన, అందరిని అడిగిన, అందరు ఒప్పుకున్నారు. సో వీడియో తీసేసిన.
ఓకే.
ఆ వ్లాగ్ నేను తీసిన దాంట్లో బెస్ట్ వ్లాగ్ ఇప్పటికి. ఎందుకంటే అందరు రిలేటివ్స్ వచ్చారు, అందరితో మాట్లాడుకుంటే ప్రతిసారి నేను ఒక్కనే మాట్లాడుతాను కదా, ఇప్పుడు అందరితో మాట్లాడుకుంటే చేసింది, అది బాగుంది
మరి ఏమన్నారు వాళ్ళు వీడియో చూశాక?
వీడియో. ఏ బాగానే చేసుకున్నాడు, ఏమనలే, మంచిగా చేసినావు మంచిగా ఉన్నది అన్న.
ఎడిటింగ్ నువ్వు ఎట్లా చేసుకుంటావు మరి ఎంతసేపు వీడియో నువ్వు అక్కడవే?
ఎడిటింగా ఎడిటింగ్ ఫోర్ అవర్స్ టైం పడుతుంది ఈజీగా ఫుల్ వీడియోకి అయితే. నాకు ఫోన్లో ఇది ఇంకో కొత్త యాప్, ఇప్పుడు నేను విఎన్ వాడుతున్నా. ఇంతకుముందు కైన్ మాస్టర్ వాడాను రెడ్మీ, నా పాత ఫోన్ రెడ్మీలా. సో దాంట్లో అంటే ఒక ఏ ఫుల్ ఫుల్ వీడియో అయినా గంటన్నర ఎడిట్ చేసేటోడిని. ఈ విఎన్ యాప్లో ఏంటంటే సెట్టింగ్స్ కొంచెం నాకు అర్థమవుతలేదు, కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది. మెయిన్గా ఇక వీడియో ఫుల్ వీడియో ఏమైనా తీసేస్తే నైట్ ఎడిట్ చేసుకుంటా. Night twelve twelve o'clock ఏమో స్టార్ట్ చేస్తే three thirty four o'clock అయిపోతుంది, చేసేస్తా అనుకుంటా.
చేసేసుకుంటాం, తెల్లారే కాలేజీకి వెళ్ళాలి.
తెల్లారి కాలేజ్.
ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి మొత్తమైన ప్లాన్స్ అంటున్నావు, మనీ కూడా తక్కువ ఉన్నాయి నీ కాడ. మరి షార్ట్ ఫిలిమ్స్ ఎడిటింగ్ నువ్వే చేసుకుంటున్నావు, ఇవన్నీ ఎలా క్యారీ చేసుకుంటావు? షార్ట్ ఫిలిం అంటే నువ్వు కైన్ మాస్టర్ ఇవన్నీ సరిపోవు కదా, విఎన్ కూడా.
కైన్ మాస్టర్ అవి మా ఫ్రెండ్స్ ల్యాప్టాప్స్ ఉంటాయి, ఇక ప్రీమియర్ ప్రో అవి ఉంటాయి, అడల్ట్ ప్రీమియర్ ప్రో అవి నేర్చుకోవాలి. ఇక
ఓకే, నువ్వే నేర్చేసుకుంటావు.
ఏం చేస్తా, యూట్యూబ్ ఓపెన్ చేసుకొని చూసుకుంటే నేర్చుకుంటా.
అంటే బడ్జెట్ ఎక్కువైద్దనా? బడ్జెట్ ఎక్కువవుతుందనా షార్ట్ ఫిలిమ్స్కి?
అంటే ఎడిటింగ్కి చాలా తీసుకుంటారు కదా మనీ, అదొక ప్రాబ్లం. ప్లస్ నేను ఎడిటింగ్ నాకు కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉంది ఎడిటింగ్ మీద, సో దాంతో చేయొచ్చు.
అంటే నీలాగా కొత్తగా పెట్టే వాళ్ళకి ఏం చెప్తావు మరి యూట్యూబ్ ఛానల్లో? నీలాగా కొత్తగా పెట్టుంటారు కదా, అంటే చిన్న వయసులో పెట్టేళ్ళు ఉంటారు కదా,
చిన్న వయసులో అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే పెట్టాలి, వాళ్ళకి కన్
అది ఇంట్రెస్టే. ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి ఏం చెప్తావు మరి?
వాళ్ళకి పెడితే పెట్టారు, ఓకే it will success ఎప్పుడో ఒకసారి. దాని దాని మీద ఎక్కువ డిపెండ్ కావద్దు, నేను పెట్టమని అన్నది స్టడీ ఆపేసి దాని మీద ఎక్కువ డిపెండ్ కాకుండా పెడితే పెట్టుకోరు, ఎప్పుడో ఒకసారి సక్సెస్ అవుతారు. దాన్ని చెప్పలేము ఆ సక్సెస్ కూడా ఎప్పుడు వస్తుందో. కొంతమంది ఎయిట్ ఇయర్స్ రావచ్చు, కొంతమంది ఫైవ్ ఇయర్స్ రావచ్చు, కొంతమంది వన్ మంత్లోనే రావచ్చు. నాకు ఒక ఇప్పుడు ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది, ఇంకా హండ్రెడ్ కే కూడా కాలే దాదాపు.
ఇన్ఫ్లుయెన్సర్ అయితే అయిపోయినావు కదా, హండ్రెడ్ కే కాకపోతే ఏముంది, అందరికీ తెలిసినావు కదా, ఫేమస్ అయితే అయిపోయాను.
ఇన్ఫ్లుయెన్స్ అయిపోయినా తెలిసిన అందరికీ.
Okay, thank you. మరి నీ చూసే వాళ్ళకి వ్యూవర్స్కి ఏం చెప్దాం అనుకుంటున్నావు లాస్ట్లో?
వ్యూయర్స్కి నన్ను సపోర్ట్ చేసుకున్నందుకు thank you. ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకొస్తా.
ఓకే, thank you. ఎందుకంటే నీ టైం మాకు ఈ టైంలో ఇచ్చినందుకు thank you, thank you so much.
Thank you for నన్ను కూడా ఇంటర్వ్యూ పిలిచినందుకు.
Okay, thank you.
Thank you.